హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఈ వీడియోలో కార్తీక మాసం విశిష్టత, ప్రవిత్ పవిత్రత ఏంటి? దసరా, దీపావళి పండుగలు ముగిసిన తర్వాత హిందూ హిందువుల్లో ఎంతో పవిత్రంగా భావించే కార్తీక మాసం. ఈ నెలలో పరమశివుణ్ణి ఆరాధిస్తే అన్ని మాసాలతో పోలిస్తే కార్తీక మాసం ఎంతో పవిత్రమైంది, విశిష్టతమైంది. సంద స్కంద పురాణంలో ఋషులు పేర్కొన్నారు. అత్యంత మహిమాత్మకమైన మాసం ఇది. పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, వనభోజనాలతో ఈ మాసం మొత్తం భక్తి పరవశమై మునిగిపోతూ ఉంటారు. కార్తీక మాసం నెలలో పరమశివుణ్ణి పూజిస్తారు. ఇక సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో శివాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తారు. ఉపవాసం, దీక్షలు చేసి ఆ భోళాశంకరుని అనుగ్రహం పొందుతారు, ప్రయత్ పొందడానికి ప్రయత్నిస్తారు. ఈ మాసంలో చంద్రుడు కృత్తిక నక్షత్రంలో సంచరిస్తాడు. అందువల్లనే ఈ మాసానికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది అని పండితులు చెప్తున్నారు. తెలుగు మాసంలో కార్తీక మాసం ఎంతో ప్రాధాన్యతమైన ఉన్న నెల. ఇటు శివునికి అటు విష్ణునికి ఎంతో ప్ర ప్రాధాన్యమైన ఉన్న మాసం కార్తీక మాసం. కార్తీక మాసం ప్రాధాన్యతకు స్కంద పురాణంలో వివరంగా వివరించారు. దీని ప్రకారం కార్తీక మాసం వంటి మాసం మరొకటి లేదు. ఈ మాసం అభిషే ఈ మాసంలో శివాలయంలో భక్తులతో కిటకిటలు ఆడుతారు. అభిషేకాలు, బిల్వార్చనలు చేసి పరమశివుని అనుగ్రహం కోసం భక్తులు పరి పరితపిస్తారు. జాతకరీత్యా ఉన్న దోషాలు, బాధలు తొలగిపోవడానికి కోరుకుంటారు. శివుణ్ణి ప్రార్థిస్తారు ప్రార్థిస్తారు. అంతేకాక ఈ నెలలో చాలామంది లక్ష ప్రతి ప్రతిమ పూజ కూడా నిర్వహిస్తారు. ఈ నెలలో బిల్వ బిల్వ పత్రాలతో శివుణ్ణి పూజించడం వల్ల స్వర్ణలోకాలకి ప్రాప్తి కలుగుతుందని, ఒక మరల జన్మ ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. కార్తీక మాసంలో ఏదైనా పవిత్ర నదిలో బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఈ పవిత్రమైన పుణ్యమాసంలో ఇటు మహిమ మహిళలు ఇంటి మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేస్తారు. ఈ స్నానం మహిళలకు ప్రత్యేకంగా పవిత్రమైన నదిగా పరిహరిస్తారు. మీరు నది ఒడ్డున స్నానం చేయ చేయలేకపోతే మీరు స్నానపు నీటిలో ఏదైనా పవిత్రత నీటిని కలపడం మీరు నది ఒడ్డున స్నానం చేయలేకపోతే మీరు స్నానపు నీటిలో ఏదైనా పవిత్రత నది నీటిని కలపడం ద్వారా మీరు స్నానం చేయవచ్చు. కార్తీక పౌర్ణమి విశిష్టత అంతా ఇంత కాదు. ఆ రోజు నదులలో స్నానం చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులు కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటారు. పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలను వెలిగించి నదుల్లో వదిలేస్తారు. సోమవారాలు ఉపవాసం దీక్షలు ఆచరిస్తారు. కార్తీక మాసంలో చేసే దీపారాధన చాలా మహి మహిమ కలిగి ఉంటుంది. కార్తీక మాసంలో శివాలయంలో పూజలు చేసే వారికి ప్రదోష కాలంలో శివారాధన శివ ఆరాధన చేసిన వారికి విశిష్టమైన ప్రాధాన్యతతో పాటు ఇతర బాధలు తొలగిపోతాయి. శివాలయానికి వెళ్ళి పూజలు చేసే వారికి దోషాలు తొలగిపోతాయని, హిత బాధలు ఉండవని నమ్ముతారు. ప్ర ప్రదోషకాలంలో చేసే పూజల వల్ల విశిష్టతమైన ప్రాధాన్యత ఉంటుంది. అలాగే సాయంత్రం వేళ భక్తులు గుడికి వెళ్ళి దీపారాధన చేస్తారు. ఇలా చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో దీప దానానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ మొత్తం నెలలో పవిత్ర నది లేదా తీర్థయాత్ర స్థలం లేదా ఆలయం లేదా ఇంట్లో తులసి దగ్గర రోజువారీ దీపం దానం చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. కార్తీక పౌర్ణమి నాడు శరత్ పౌర్ణమి నుండి ప్రారంభం ప్రతిరోజు దీపదానం చేస్తారు. దీపదానం చేయడం ద్వారా ఇంటి చీకటికి మాత్రమే కాకుండా జీవితంలో చీకటి కూడా తొలగిపోవడానికి తల్లి లక్ష్మి సంతోషించి సాధుని ఇంటికి సంపద ఆహారంతో నింపుతారని నమ్ముతూ ఉంటారు. ఈ కార్తీక మాసం మీరు కూడా ఇలానే దీపాలు ముట్టివ్వండి.